బడే. నమస్తే ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి సీతాఫలం కాయలను అనేది యాక్చువల్గా మూడు రకాలుగా యూజ్ చేసి తింటాం. ఒకటి పండించి, ఇంకోటి నీళ్ళల్లో ఉడికించి, మరియు మూడోది కాల్చి ఉడికించి తింటాం అనమాట. అయితే నేనైతే మూడో మూడో రకమైన ప్రాసెస్ మూడో ప్రాసెస్ అనేది నేనైతే ఉడికించి తింటున్నాం. అయితే ఫ్రెండ్స్, ఇది మేము సేకరించుకొని మేము కొండకైతే తీసుకువెళ్తాం. ఎత్తైన కొండ అనమాట. అక్కడ వ్యవసాయం ఎప్పుడు చేస్తూ ఉంటాం. అప్పుడప్పుడు వెళ్ళేటప్పుడు ఇటువంటి సీతాఫలం కాయలను అనేది తీసుకువెళ్తూ ఉంటాం. అక్కడ మేము అక్కడ నుంచి లొకేషన్ ఏ విధంగా ఉంటుంది, అసలు ఏ కొండ వ్యవసాయం చేస్తున్నాం అనేది కూడా చూపిస్తా. అయితే ఫ్రెండ్స్, ఇది ఏ విధంగా యూజ్ చేసి తింటాం అనేది ఫస్ట్ నుంచి చివరి వరకు అయితే చూపిస్తా. తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకైతే చివరి వరకు అయితే చూసే ప్రయత్నం చేయండి. మరియు వీడియో మీకు నచ్చితే లైక్ చే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ వాళ్ళు కూడా షేర్ చేయండి. ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి డైలీ ఫాలో అవ్వండి. ఇప్పుడైతే మనం దీన్ని కొన్ని సేకరించి మనం అయితే తీసుకెళ్దాం. పొద్దున్నే కదా, ఇది కొద్దిగా మ పొగ మంచు పట్టి సినుకులు కూడా పడుతుంది. వర్షం పడినా కూడా మా గిరిజన ప్రాంతంలో వ్యవసాయం అనేది ఎవరైతే ఆపరు ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం ఆ కొండ ఎక్కి చూద్దాం రండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మీరు చూస్తున్నారు కదా, సీతాఫలం కాయలు కాల్చుకునే ఏ విధంగా ఉడికించి తింటామనేది ఈ ప్రాసెస్లో నేను మిమ్మల్ని చూపించబోతున్నా. కాబట్టి ఈ వీడియో ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. అయితే ఫ్రెండ్స్, మేమైతే ఈ విధంగా కొండపోడి వ్యవసాయం చేసేటప్పుడు కొన్ని కాయలను అనేది, అంటే సీతాఫలం కాయలను అనేది సేకరించి కొండ మీద ఈ విధంగానే తీసుకొస్తూ ఉంటాం. తర్వాత దాన్ని కర్రలు కింద పేర్చిన తర్వాత వాటిని ముట్టించి, చెప్పడం కంటే చూడండి మీరే
నా పరిస్థితి.
Cash cash కోసం
ఆ కాయలను అనేది ఉడికే విధంగాను వాటికి సరిపోయినంత కర్రలు అయితే మనం వేసుకోవాలి కింద.
Recording. Kharkhare namba.
దాని తర్వాత ఇటువంటి సీతాఫలం కాయలను అనేది పైన వేసుకోవాలి.
రైట్ చూపించరా నేను.
Ole ilo buroyanji pak dur bade ai
బాగుందిరా అయ్యా.
Paya
ఈ కాయలను అనేది ఈ విధంగా వాటిపైన పేర్చిన తర్వాత మళ్ళీ పైన అనేది
Sing maneh maneh ya.
తక్కువే అప్పుడు ఎందుకం తల బంచెం కాజోడేసి
ఒక రెండు మూడు కర్రలు వేసుకోవాలి. కానీ మేమైతే వేసుకోలేదు, కానీ పైన అయితే వేస్తాం కర్రలు.
nyanang waran
మంట పెట్టి వెలిగిస్తే ఆ కర్రలు
అప్పుడప్పుడు
Nyanang marte namani di kon.
మొత్తం కాలేలోపు ఆ కాయలు మొత్తం ఉడికితాయి అన్నమాట. చూడండి
కానీ
Ise mal.
Chora gagani.
Rangga.
Ya siapa dak? Ya siap. Ya tate.
కొండల్లో వ్యవసాయం ఏ విధంగా చేస్తారనేది వీడియోస్ అయితే చేశాను, ఆ వీడియోస్ను కూడా చూడండి.
Wow. Urniam. <laughs> Halo.
ఇదిగోండి, ఇది ఎత్తైన కొండ మీద అనమాట. కాకపోతే ఇక్కడ అరటిగలన్నీ ఎత్తుకున్నారు.
Langsung lah aksa nyang nyangka ke, balik nih ko.
దీని పక్కన అనేది ఒక చిన్న గుడిసె ఉంది, అక్కడ చూస్తున్నారు కదా.
Ya udah dak ko ya.
ఇదే ఫ్రెండ్స్ ట్రైబుల్లో మామూలు గిరిజన ప్రాంతంలో నివసించే ట్రైబల్ లైఫ్ అంటే ఇదే. ఒకసారి ప్రకృతిని చూడండి, పొగ మంచుతో మొత్తం కప్పేస్తున్నాయి అన్నమాట. ఆ కాయలు ఉడికేలోపు నేనైతే ఈ పొగ మంచులను అనేది చూపిస్తున్నా చూడండి.
రెండు టైం ఇస్తాం చేరలేదన్నమాట. రెండు గంటలు
పొగ మంచు చిన్న చిన్న చినుకులు పడుతున్నా కూడా పని ఆపట్లేదు. మొత్తానికైతే మనం ఉడికించాం ఫ్రెండ్స్. ఆ కాయలు చూడండి, మేము వేసుకున్న కర్రలు మొత్తం అన్నీ మొత్తం కాలిపోయినాయి కదా. ఆ కాలేలోపు ఈ కాయలు అనేది మొత్తం కాలిపోవు, ఉడికాయి. ఈ బయటేమో కాలిపోయిన మసి బొగ్గులన్నీ నల్లగా ఉంది, కానీ లోపల మాత్రం చూస్తే చాలా బాగుంటుంది. వేడివేడిగా తింటే కూడా ఇంకా బాగుంటుంది. ఒక్కసారైనా మీరు ట్రై చేయండి సీతాఫలం కాయలను అనేది. ఎవరైనా కొనే వాళ్ళు ఉంటే, ఇది సీజన్ కాబట్టి అన్ని కర్రలు వేసినా కూడా కొన్ని అయితే ఉడకలేదు వాటి పెద్ద కాయలను అనేది.
అత్తేజీ కనీజీ
ఎంతమంది వచ్చామో అంతమందికి అయితే సమానంగా పంచుకొని తింటామండి. ఎందుకంటే ఒకరు ఎక్కువ తింటే ఒకరు తక్కువ తినకూడదు కదా అనేసి. కానీ ఈ అబ్బాయి అయితే చూడండి ముందుగానే తీసుకొని తింటున్నాడు. అంటే నేనే చెప్పానులే, చూపించు వాటి లోపల ఏ విధంగా ఉంటుందనేసి.
Kalian mana pisang kan?
వావ్ సూపర్, చాలా బాగున్నాయి. వేడివేడిగా తింటే ఇంకా బాగుంటుంది. పీటర్ సురేష్ గమని.
Onga Peter gamle Suresh gamle.
Aja pakai ke janji.
Nam pola.
ఇదైతే మేము కొండపూడి వ్యవసాయం చేస్తున్నప్పుడు మధ్యాహ్నం అనమాట. ఇది బ్రేక్ తీసుకునే సమయం, అంటే కొంచెం విశ్రాంతి తీసుకోవాలి కదా.
Ada dari itu mah
ఆ సమయంలో దీన్ని కాల్చాం. సూపర్ అంటున్నాడు మనోడైతే.
oh naik. Ini suplik lah. Hmm.
Like చేయండి బ్రో
Mama kayak sih ada.
వీడియోకి.
ఇదైతే ఒక ఫ్యామిలీకి సంబంధించిన కాదండి, మాకైతే ఒక గుత్త అనేసి ఉంటుంది. ఇంటికొకరు బయలుదేరుతామండి.
Yana mulu ka ba?
Wow, నేను కూడా చూపిస్తున్నా చూడండి, చాలా బాగుంది, వైట్గా ఉంది.
Okay.
Natural food. చాలా బాగుంది ఫ్రెండ్స్. వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ వీడియోస్లు ఉంటాయి, అవి కూడా చూసేయండి.
బాగుంది, బాగుంది. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి ట్రై చేయండి.
Apa?
Ni sekarang nak ya.